హలో గాయస్, నేనైతే అశ్విక్ని అయితే మా అత్తమ్మ దగ్గర అయితే వదిలేసి అయితే వెళ్తున్నాను. వాడు చూడండి ఎంత దీనంగా చూస్తుండు. సరేలే అన్నట్టు నేను, గగన్, మా ఆయన అయితే బయలుదేరినాం అనమాట. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మేమైతే కూరగాయలు అయితే అమ్మడానికి అయితే వెళ్తున్నాం. అసలు ఎందుకు అమ్ముతున్నామో ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, మీకే అయితే అర్థమవుతుంది. సరేలే అన్నట్టు మేమైతే స్టార్ట్ అయినాం అనమాట. గగన్ అయితే ముందు కూర్చుంటాడు ఎప్పుడైనా సరే, వెనకాల అస్సలు కూర్చోడు. ఎందుకంటే వాడు ముందు వ్యూ మంచిగా కనిపించాలి కాబట్టి వాడు అలచల్ చేస్తాడు అనమాట. సరేలే అన్నట్టు మేమైతే మండి దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. మా ఇంటికి దగ్గరలోనే ఉంది ఈ మండి, దూరం కూడా కాదు. ఈ మండి వచ్చేసి ఓల్డ్ సిటీలో పెద్ద మండి అనమాట. దీని పేరు వచ్చేసి మదనపేట మండి, సైదాబాద్ అనమాట. సో ఇక్కడ దొరకందంటూ ఏది ఉండదు అనమాట, ప్రతి ఒక్కటి దొరుకుతుంది. కూరగాయలనే కాదు, ప్రతి సామాన్ ఇంట్లో వాడుకునే గ్రాసరీ నుంచి చీరల నుంచి కారం, పసుపు, ప్రతి ఒక్కటి, అల్లం ఎల్లిగడ్డ ప్రతి ఒక్కటి దొరుకుతుంది అనమాట. సో ఇది పెద్ద మండి అనమాట. బయట దొరికేదానికన్నా ఇక్కడ చాలా తక్కువ దొరుకుతాయి, తక్కువ ప్రైస్కి దొరుకుతాయి. ఇంకోటి ఎక్కువ క్వాంటిటీ కూడా వస్తుంది అనమాట. సో సారీ గైస్, నేనైతే అమ్మడానికి రాలేదు, కొనడానికి వచ్చిన అనమాట. మీకు అట్లా చెప్పిన జస్ట్ జోక్ చేసిన అనమాట. సో నేనైతే ఇక్కడైతే నాకు కావాల్సినవన్నీ కూరగాయలు అయితే ఇక్కడ తీసుకున్నాను అనమాట. ఇక్కడ బేరం ఆడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే తక్కువకే ఇస్తారు కాబట్టి. సో నేనైతే బేరం ఆడకుండానే ఇంకో తీసేసుకున్నాను అనమాట. ఇంకోటి మన ఇంటి దగ్గరకు వస్తారు కదా కూరగాయలు అమ్మడానికి, వాళ్ళైనా సరే ఇక్కడి నుంచే తీసుకొస్తారు అనమాట. అంత పెద్ద మార్కెట్ అనమాట, రీటైల్గా హోల్సేల్గా అమ్ముతారనమాట. ఇక మధ్యలో అయితే మా గగన్కి అయితే దూప దూప నీళ్ళు నీళ్ళు అంటే సరేలే అన్నట్టు వాళ్ళ డాడీ తీసుకొని టాటా గ్లూకోజ్ జ్యూస్ అయితే తాగిపిస్తుండు. అప్పటి వరకు అయితే నేను ఇక్కడ మసాలాలు అమ్ముతారనమాట, మసాలాలు కూడా అమ్ముతారనమాట చిన్న చిన్న ప్యాకెట్లలో. సో నేను బగారా మసాలాలు అవి కావాల్సినవి అన్నీ తీసుకుంటున్నాను అనమాట. ఒకటి 5 రూపీస్. నేను అవి తీసుకున్న తర్వాత ఇంకా కూరగాయలు ఏమేమి కావాలో అవన్నీ ఈ వీటికైతే నేనైతే ఇంట్లో కావాల్సిన అన్నీ తీసుకున్నాను అనమాట. తర్వాత ఇక మళ్ళీ కూరగాయల దగ్గరికి వెళ్ళి ఇంట్లో కావాల్సిన అన్ని కూరగాయలు అయితే నేనైతే టమాటాలు అయితే ఏరుతున్నాను గైస్. నేనైతే మంచిగా అంటే ఏరలేనంట. సో తర్వాత నేను ఏరిన టమాటాలన్నీ పడేసి మా ఆయన మళ్ళీ మంచిగా ఏరిండు, ఫ్రెష్గా ఏరిన తర్వాత జోకిప్పించినాడు అనమాట. 5 kgs అయితే తీసుకున్నాం. ప్రతిసారి మా ఆయన ఈ ఆంటీ దగ్గరనే తీసుకుంటాడు అనమాట, ఎందుకంటే ఈ ఆంటీ అందరికన్నా తక్కువకి ఇస్తుంది అనమాట. సో ఆంటీ దగ్గర అయితే తీసుకున్నాం. టమాటాలు తీసుకున్న తర్వాత నేనైతే బీరకాయలు తీసుకున్నా. బీరకాయలు మంచిగా ఉన్నాయి, ఏరి ఏరి తీసుకున్నాను అనమాట. తర్వాత వీళ్ళని చూస్తే మా ఆయన గగన్ కనిపిస్తలేరు అనమాట. వాళ్ళు ఎక్కడ ఉన్నారంటే పార్కింగ్ దగ్గర పోయి వెయిట్ చేస్తున్నారు అనమాట. వెయిట్ చేస్తున్నాను, నేనేమో పోయి మోసుకొని పోతున్నాను అనమాట సంచి నిండా.
సో గాయస్, ప్రతి వారం వస్తా, ఒక సంచి నిండా కూరగాయలు తీసుకొని వస్తా. మోసుకొని మోసుకొని రానికే ఇంత తిప్పలు అవుతుంది తెలుసా, అంత కష్టమవుతుంది. సో ఈసారి లయా తీసుకొని వస్తుంది, ఎట్లా మోసుకొని వస్తుంది చూడండి. ఎంత గుల్లుకుంటుందంటే, ఎంత కోపం వస్తుందంటే నాకు వదిలేసి వచ్చినా అని. ఎట్లా అనిపిస్తుంది మోస్తుంటే?
నువ్వు పందిలో కోసం నన్ను మోపిస్తున్నావా?
ప్రతి వారం ఎట్లుంటుంది? ప్రతి వారం నేను తీసుకొస్తే ఎట్లుంటుంది మరి నాకు? ఎట్లుంటుంది చెప్పు?
ఇలా పెట్టు నాన్న.
ఒక్కసారి ఒక్క వారం వచ్చి గీని కూరగాయలు తీసుకురాలేవు, ప్రతి వారం ఎట్లా తీసుకొస్తా? ఆర్డర్లు ఏ చేసుడు కాదు, ఇంట్లో కూర్చొని, అర్థమవుతుందా?
అవును చేసా. ఈ సంచి మోసుకురాలేకపోతుంది.
ఎవరు చేసే పని ఆడే. ఎందుకు మోసుకురాలేదు? మోసుకొచ్చినా కదా, నేను మోసుకోకపోయినా నడు కారం.
మోసుకొచ్చినావు పెద్ద.
సో గైస్ మేము ఇప్పుడే తీసుకొని వచ్చాం అనమాట కూరగాయలు. మేము ఏమేమి తెచ్చామో చూపిస్తాం అనమాట. ఫస్ట్ అయితే మేము కారం పొడి పసుపు అయితే తీసుకొచ్చినాం. మేము ఎప్పుడైనా అక్కడనే తెస్తాం అనమాట. అక్కడైతే అక్కడనే కొడతారనమాట రాయిలో. సో అక్కడి నుంచే తీసుకొచ్చినాం మండి నుంచి. తర్వాత కూరగాయలు ఏమేమి తెచ్చాం, అది పసుపు కారం ఇది సరేనా, ఇంకెందుకు ఏంటంటే. సో ఇది వచ్చేసి పాలకూర అనమాట. ఇది 20 రూపాయలు. 10 10 పాలకూర అని అడుగుతున్నాడు. 5 7 అంట 5 తర్వాత. ఇదేమో కరివేపాకు. ఏమైంది? ఇది హాఫ్ కేజీ క్యారెట్, ఎక్కువ తీసుకోవాలి తింటాము వేస్ట్ అవుతుందని. సో ఇది వచ్చేసి మునక్కాడ ఇవి అనమాట. సో ఇది ఆకుకూరలు, గంగవేలి, తోటకూర, కొత్తిమీర అనమాట. ఇది వచ్చేసి బీట్రూట్. ఓ షర్ట్ షర్ట్ తీసుకురా పక్కన, అది తీసుకొచ్చి పెట్టు. ఓ షర్ట్ షర్ట్, నేను షర్ట్ షర్ట్ అంటే నువ్వు షర్ట్ అంటున్నా. జరుగు అడ్డం లే. ఇవి వచ్చేసి టమాటాలు, టమాటోస్ అను, టమాటోస్ అను, టమాటోస్. ఇది బీరకాయ, బీరకాయ, అనార్, ఓ my God, పెద్ద సొరకాయ, ఆనకాయ అంటారు, సొరకాయ అంటారు. ఇది పచ్చిమిర్చి, పచ్చిమిర్చి నీ ముక్కులో మిర్చి. ఇది వచ్చేసి గరం మసాలా అన్నీ తీసుకొచ్చిన అనమాట. ఆడ ప్యాకెట్స్ అమ్ముతారు విడివిడిగా. ఇది వచ్చేసి దొండకాయ, దొండకాయ. సో ఇది వచ్చేసి చిక్కుడుకాయ, ఇది వచ్చేసి గోకరకాయ. మీ అందరికి నేను ఒకటి అడుగుతాను అనమాట క్వశ్చన్ ఏంటంటే, ఈ కూరగాయలకి ఎంత రేట్ అయిందని అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. మీ కామెంట్ కరెక్ట్ అయితే నేను వాళ్ళకి పిన్ చేస్తాను అనమాట. పిన్ చేసి కామెంట్లో పిన్ చేస్తాను అనమాట. సో మీరు చెప్పండి ఎంత ప్రైస్ అయిందో, కరెక్ట్ ప్రైస్ అయితేనే నేను పిన్ చేస్తాను అనమాట. సో ఇవి అనమాట మా ఏమంటారు మందిలోకి వెళ్ళి కూరగాయలు తీసుకొని వచ్చిన. సో ఇవన్నీ ఫ్రిడ్జ్లో అయితే సర్దుకోవాలన్నమాట. సో నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అట్లనే ఎంత కాస్ట్ అయిందో మీరు గెస్ చేసి కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. So thank you, bye bye.